సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామంలో ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వారోత్సవాలు పురస్కరించుకొని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం మరియు సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ జిల్లా ఇన్ఛార్జి బస్వాపురం లక్ష్మీనరసయ్య, జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి మరియు బీజేపీ నాయకులు రాజేశ్వరరావు దేశపాండే, డాక్టర్ రాజుగౌడ్, మాణిక్రావు, రాజశేఖర్ రెడ్డి, నరసింహారెడ్డి, పోచారం రాములు, సత్యనారాయణ గౌడ్, ప్రవీణ్ యాదవ్, నరేంద్ర దేశపాండే, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సాబ్ అంత పర్ఫెక్ట్ వస్తున్నాడంటే రోజు ఎక్సర్సైజ్ చేస్తున్నా అన్న.
టెన్షన్ ఉంది నాకు, సభ్యత్వం టెన్షన్.
స్ట్రెస్ బాగున్నది. సభ్యత్వం స్ట్రెస్ చేస్తే బాగుంది.
ఆ టెన్షన్ పోవాలంటే మీరు అందరు కష్టపడి పని చేయాలి. అన్న అందరిలో ఉన్నట్టు నాకు అదే టెన్షన్.
కొంచెం టెన్షన్ మాణిక్రామే పెట్టాలి మనం.
మాణిక్రావు అన్నాడు.
సాయంత్రం కల్లా మాణిక్రావు.
నా దగ్గర క్లియర్ అయిపోతే అట్లేం లేదు.
మాణిక్రావు.
సంగారెడ్డి అసెంబ్లీ ఓకే ఓకే ఓకే.
మీరు రెండు మాటలు చెప్తారు. విజయండి.
ప్రవీణ్.
అవునా? అవును, మరి ఇక నువ్వు డాక్టర్ సాబ్ అయినా అది స్టెథోస్కోప్ పెట్టుకోవాలి.
స్టెథోస్కోప్ కూడా కనబడాలి, రెండు కనబడాలి.
ఏ రారా, ఏం కాదు, దా తమ్ముడు, మనం కూడా డాక్టర్ సాబ్.
ఓకే.
దా. బాబాయ్.
కార్యకర్తలు అయితే సార్.
పెద్దనా ఇలా చూడేను.
నాయకుడు, జిల్లా నాయకుడు, సీనియర్ నాయకుడు ముగ్గురు వచ్చిపోయారు కాబట్టి బూత్ నెంబర్ ఏది?
1000.
158.
ఈ రోజు డోర్ ఈ రోజు డేట్ల సాయంత్రం వరకు ఈ బూత్లో 240 కావాలి.
సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి మన సదాశివపేట మండల్ పెద్దాపూర్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి అక్క ఆధ్వర్యంలో మన జిల్లా ఇన్ఛార్జు బస్వ లక్ష్మీ నర్సయ్య గారికి, తర్వాత కన్వీనర్ గారు దేశపాండే గారు, తర్వాత మిగతా ఉన్న జనరల్ సెక్రటరీ అందరూ కూడా మాకు అవకాశం ఇచ్చి క్యాంప్ కండక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సంగారెడ్డిలో ఉన్నటువంటి ఈ పెద్దాపూర్ గ్రామం చాలా పెద్ద గ్రామము. ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు మాకు కూడా అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పేషెంట్లందరూ కూడా మంచి వైద్యం అందించి వారికి ఏ సమస్యలు ఉన్నా మేము పరిశీలిస్తాము. దీన్ని వాళ్ళు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమం సందర్భంగా వాళ్ళు ఇంకా క్యాంపులు పెడితే మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి పిలుపు మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా వారోత్సవాల సందర్భంగా మరి సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీ సదాశివపేట్ మండల్ పెద్దాపూర్ గ్రామంలో ఈరోజు మెడికల్ క్యాంపు డాక్టర్ రాజాగౌడ్ గారి ఆధ్వర్యంలో మరి నిర్వహించడం జరుగుతుంది. దీనికి జిల్లా అధ్యక్షులు అధ్యక్షత వహిస్తూ మరి ముఖ్య అతిథిగా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లాకి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ప్రతినిధి బస్వాపూర్ లక్ష్మీనరసన్న గారికి, మరి అదేవిధంగా మిగతా పార్టీ పెద్దలందరికీ కూడా ఈరోజు అందరం కలిసి ఈ యొక్క సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి మండలాలలో కావచ్చు, మున్సిపాలిటీలలో కావచ్చు, ప్రతి దగ్గర కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం.
అందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సదాశివపేట్ మండల్ పెద్దాపూర్ గ్రామంలో మరి హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క హెల్త్ క్యాంప్ ముఖ్య ఉద్దేశం మరి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతదేశంలోనే అతిపెద్ద సభ్యత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అయినప్పటికీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని హంగు ఆర్భాటాలకు పోకుండా ప్రజలకు మేలు జరిగే విధంగా బడుగు బలహీన వర్గాలకు ఒక మన నుంచి ఒక సంకేతం వెళ్ళాలి, వారికి ఆదర్శవంతంగా ఉండాలి అని చెప్పి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా పక్వాడాలో భాగంగా గత వారం రోజుల నుంచి ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నామో స్కూల్ పిల్లల నుంచి మొదలుకొంటే, హాస్పిటల్స్ నుంచి మొదలుకొంటే స్వచ్ఛ భారత్ నుంచి మొదలుకొంటే రోజు ఒక కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరిగింది. అందులో భాగంగా మరి గతంలో స్కూళ్ళల్లో స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది, బ్లడ్ క్యాంపులు పెట్టడం జరిగింది, స్కూళ్ళ హాస్పిటల్స్లలో రోగులకు పళ్ళు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదిన సందర్భంగా 17 సెప్టెంబర్ నుంచి 2 అక్టోబర్ వరకు గాంధీ జయంతి వరకు సేవా పక్వాడా కార్యక్రమాన్ని జాతీయ పార్టీ పిలిపివ్వడం జరిగింది. ముఖ్యంగా రేపు పండిత్ దీన్ దయాళ్ గారి జయంతి ఉంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని ఏ రకంగా పరిపాలన చేస్తున్నాడో ఆ పరిపాలన సుభిక్షంగా ఉండాలి, భారతదేశ ప్రజలందరూ కూడా సురక్షంగా ఉండాలి. భారతీయ జనతా పార్టీ యొక్క ఆధ్వర్యంలో భారతదేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇంకా 25 సంవత్సరాలు ప్రధానమంత్రిగా భారతదేశానికి ఉండాలనే ప్రజల ఆకాంక్ష మేరకు ఈరోజు సేవా కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతున్నది. భారతీయ జనతా పార్టీ తరఫున ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతున్నది. అదేవిధంగా రోగులకు పల్లె పంపిణీ కానీ, పిల్లలకు స్కూల్ బుక్స్ కానీ, అదేవిధంగా బస్ పాసులు కానీ ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలన్నీ వారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది.